హరి ఓం. శుభవాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామిని. ఈరోజు మడకశిర చత్రం పంచాయతీ శ్రీరంగాపురం గ్రామంలో ప్రముఖ రియల్ ఎస్టేట్ బిజినెస్ శ్రీ శ్రీ రాజుగారు, ఎల్ఐసి రాజుగారు ఇక్కడ వాళ్ళ ఇంటికి నన్ను ఆహ్వానించారు. ఎందుకు ఆహ్వానించారంటే, మనం ఇచ్చిన ఆల్టరేషన్ ప్రకారం ఈశాన్య ద్వారాలు పెట్టుకొని అనేక విధాలుగా అభివృద్ధి చెంది, కొడుకు జాబ్ వచ్చి, కూతురు మంచి జాబ్ వచ్చి, అన్ని విధాల అభివృద్ధి చెంది నన్ను సత్కారం చేసి ఏదైనా పారితోషికం ఇచ్చి పంపుదామని నన్ను ఇక్కడ పిలిపించాడు. ఆయనకి నన్ను సహృదయంతో ఇక్కడికి పిలిపించిన దానికి ధన్యవాదాలు తెలుపుతూ, మడకశిర రాజుగారు ఈ మడకశిరాకు చెందిన లోకల్ వాస్తు పండితులతో ఒకసారి వాస్తు చూపించుకొని బాగా నష్టపోయి, తదుపరి నన్ను పిలిపించుకొని వాయువు మెట్లు, ఆ మెట్ల కింద బాత్రూము అవి ఉంటే అవి నేను తీయించిన తర్వాత బాగా అభివృద్ధి చెందిన తర్వాత ఎవరో చెప్పగా హైదరాబాద్కు చెందిన వాస్తు పండితులను పిలుచుకొని వచ్చి, ఈ రాజుగారు ఇప్పటికీ ఈశాన్య ద్వారంలోనే ఉన్నాడు, నన్ను మళ్ళా పిలుచుకొని వస్తే ఎందుకు పిలుచుకొచ్చారు? దెబ్బతినో నష్టపోయే కాదు, ఇల్లు పైన కట్టాలి, హాలు విశాలంగా చేసుకోవాలి, కూతురికి కొడుకులకి ఫ్రెండ్స్ మళ్ళా మ్యారేజెస్ చేయాలి, ఇల్లు పెద్దగా చేయాలని నన్ను పిలుచుకొచ్చాడే కానీ డబ్బు నష్టపోయి నన్ను పిలుచుకోరాలే. ఆయనకి హాలు విశాలంగా చేసి ఇచ్చాను, పైన రూమ్లు వేసి ఇచ్చాను, తూర్పు ఈశాన్య ద్వారం పెట్టించి దానిపైన షీట్లు వేసి ముందరంతా వరండా వేయించి అన్ని విధాల ఎట్లా సక్సెస్ అంటే ఊహించని విధంగా ఆయనకి రిజల్ట్ వచ్చింది. అన్ని విధాలా బాగున్నారు. ఇప్పటికీ ఈశాన్య ద్వారాల్లోనే ఉన్నారు, ఈశాన్య ద్వారంలోనే బాగుపడినాడు. ఈశాన్య ద్వారం ద్వారానే ఆయన పిల్లలు ఉన్నత చదువులు, మామూలు సామాన్య ప్రజలు ఎవరు చదివించలేని చదువులు ఆయన చదివించాడు. కాబట్టి ఈశాన్య ద్వారం సర్వశ్రేష్టమని తెలియజేస్తూ, ఈశాన్య ద్వారం నుంచి ఎన్ని విధాలుగా లబ్ధి పొందిందో, ఈశాన్య ద్వారాలను వ్యతిరేకించిన వారి వల్ల ఏ విధంగా నష్టపోయాడో మన రాజుగారు సవిస్తారంగా చెప్తాడు. మీరంతా వాస్తుపైన అవగాహన ఉన్నవారంతా రాజుగారు మాటలు విని మీరు కూడా ఫాలో కావాలని కోరుతున్నాను.
శుభవాస్తు యూట్యూబ్ ఛానల్కు నా హృదయపూర్వక నమస్కారాలు. మా గురువు గారు ధనంజయ స్వామీజీకి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నేను 2013లో ఇల్లు నిర్మించుకున్నాను. 2013లో ఇల్లు నిర్మించుకుంటే ఇక్కడే చిన్న చిటక, అంటే మామూలు ఇక్కడంతా 10 20, 21, 19 ఇట్లా ఆయాలు వేసిస్తుండ్రు. అప్పుడు 17, 21తో ఇక్కడే మా లోకల్ మా ఊర్లో ఒక అతను మాకు వేసి ఇచ్చింటే అది నార్త్ ఫేస్ వాకిలు పెట్టుకొని ఆ ఇంట్లో ప్రవేశం ఉన్నాము. ఆ తర్వాత నేను 2013 నుండి 18లో కొన్ని ఇబ్బందులు పడినాను. పడిన తర్వాత 18లో ధనుంజయ స్వామీజీని తోడుకొని వచ్చి మళ్ళీ కొద్దిగా ఆల్టరేషన్ చేసుకొని తిరిగా మళ్ళీ పికప్ అయినాను. అయిన తర్వాత తిరిగి మధ్యలో కొద్దిగా నాకు ఈ బ్రేక్ వచ్చేసే, ఈ లాక్డౌన్ వచ్చినప్పుడు రియల్ ఎస్టేట్ అంతా లాస్ వచ్చేసి కొద్దిగా నేను ఏదో భయభ్రాంతులకు గురయ్యి ఏదో ఈ వాస్తునే ప్రాబ్లం అంటని చెప్పి ఏదో ప్రముఖ పండితుడు అని చెప్పి నేను హైదరాబాద్ నుండి ఒక వ్యక్తిని పిలిపించాను. ఆయన చేసిన పనికి ఆయన వచ్చాడు. వస్తే ఏదో ఉంది ఆయన దగ్గర, చూడాలా చూడాలా అని యూట్యూబ్లు చూసి ఆయన పిలిపిస్తే నా దగ్గరకు వచ్చేసి 45,000 రూపాయలు డబ్బులు దోచుకున్నాడు. నాకు చెప్పింది అయితే ఏడిది లేదు. కరెక్ట్గా ఇప్పుడు 10 నుండి 15 నిమిషాల్లో మా ఇంట్లో కూర్చున్నాడు. ఊరికే వచ్చి ఆడ 2 ఇంచులు హోల్ కొట్టేసి ఈడో 2 ఇంచులు హోల్ కొట్టేసి అంటని చెప్పేసింది. 45,000 డబ్బులు పీక్కుంది. నీకేం జరిగింది అంటానంటే నాకు ఇట్లా ఇంతకు ముందు ఎవరితో చూపించావు వాస్తు అన్నాడు. నేను లోకల్ వాస్తు అన్నాను. లోకల్ వాస్తు అంటే ఇప్పుడు మా ఊర్లో ఒక అతను ఉన్నాడు. ఆయన డబ్బు అయితే తీసుకోడు. ఎవరికైనా కానీ పోయి 100, 200, 500 ఇస్తే ఆయనకు తోచింది చెప్పొస్తాడు. ఇక్కడ ఎక్కువ జనాలు అమాయకత్వం ఉంది కాబట్టి ఈ వాళ్ళు దీని ప్రకారం వాళ్ళు కట్టుకొని పోతా ఉన్నారు. దాన్ని ఈయన హైదరాబాద్ నుండి వచ్చి పెద్ద మనిషి నాతో డబ్బులు మాయమాటలు చెప్పి పీక్కొని మళ్ళీ 45,000 రూపాయలు డబ్బులు తీసుకొని పోతూనే నేను వెంటనే అరే ఆయన వచ్చాడు, ఇంత నేను అక్కడి నుండి పిలిపిస్తే నాకు చెప్పింది ఏమీ లేదు, ఊరికే 2 చోట్ల అక్కడ ఇక్కడ వాయుమూలలో బాత్రూమ్కి అటాచ్ ఉంది, ఆడ 2-3 అడుగులు హైటు, 2 ఇంచులు 3 ఇంచులు ఓల్ కొట్టే అన్ని ఇక్కడ ఈశాన్యంలో ఈ గోడ ఓల్ కొట్టేసి సరిపోతుందని చెప్పేసి వెళ్ళిపోయాడు. అరే ఇంత దానికి నేను 45,000 ఇస్తున్నాను. తిరిగి మళ్ళీ నేను ఫోన్ చేస్తే కాదు స్వామి మీరు వచ్చారు, నాకు న్యాయం ఎక్కడ చేసినారంటానంటే ఇంకేం చెప్పాను కదా అది చేసుకో అయిపోతుందిలే అంటానన్నాడు. తిరిగి మళ్ళీ ఫోన్ చేస్తే ఫోన్ రిసీవ్ లేదు. తిరిగి ఏం చేసినాడు, నేను ఇంకా హైదరాబాద్ నుండి ఇంకొక అతను వాస్తు ఆయన పిలిపించాను. ఆయన వచ్చి నాదంతా వీడియో తీసిపోయిన తర్వాత మళ్ళీ నాకు కాల్ చేసినాడు. ముందు వచ్చింది ఆయన ఫోన్ చేసి ఏం ఆయనకి ఏది రాదు నా దగ్గర నేర్చుకోండి ఆయన నేల పిలిపిస్తే అంటే నన్ను అంటే నేను అంతకుముందు నా కష్టాలు వచ్చి 45,000 డబ్బులు పీక్కొని పోయిన తర్వాత మళ్ళీ నేను ఫోన్ చేస్తే ఫోన్ తీకున్నాడు. ఇంకొక అతను వచ్చి నాది వాస్తు చూసి వీడియో ఇడుస్తున్నట్లే ఫోన్ చేసి వాన్యాలు పిలిపిస్తే వాడు దొంగనా కొడుకు అట్లా ఇట్లా అసభ్యకరంగా మాట్లాడినాడు. అది వాయిస్ రికార్డ్ గురించి చేసి ఈయన తిరిగి వాళ్ళ వాళ్ళే పోట్లాడి కొట్టినారు. నేను నిజంగా చెప్తా ఉన్నాను, నాకు అప్పుడుండే స్థితిగతుల్లో నన్ను నాతో నా వీక్ పాయింట్లన్నీ తీసుకొని దాన్ని వీడియో చేసి పెద్దగా యూట్యూబ్ ఛానల్లో వదిలినాడు. తిరిగి మళ్ళీ నేను ఫోన్ చేసినాను, నాకు న్యాయం నువ్వు ఎక్కడ చేసినావు ఏమి అని న్యాయం అడుగుదామని నేను ఫోన్ చేస్తే ఫోన్ తీయకుండా అక్కడ ఉండే పిల్లోళ్ళ చేతికి ఇచ్చేది. వాళ్ళు లేదు గురు మా సార్ ఎక్కడో పోయినాడు, వచ్చిన తర్వాత చేపిస్తామంటారు. చూడే నేను ఒకటే చెప్తా ఉన్నాను, హైదరాబాద్ నుండి నాకు వచ్చి నా ఇంట్లో నా లొసుగులన్నీ నువ్వు తెలుసుకొని దాన్ని పెట్టి నాకు అన్యాయం చేసిపోయినావే కానీ నాకు న్యాయం అయితే చేయలేదు. నీవు నిజంగా నీతి నిజాయితీగా వాస్తు చెప్పేవాడైతే మడకశిర లోకల్లో వచ్చినప్పుడు నాకు దొరుకుతుంటూ నీకు తగిన మూల్యం ఉంటుంది. ఏదన్నా మనిషికి న్యాయం చేయాలే కానీ ఏదో డబ్బు సంపాదన కోసము మనిషి కక్కుతి, నీచమైన మనిషి కక్కుతి డబ్బు కోసమే ఆయన వాస్తు అయితే నాకు 100కి 100 రూపాయలు 10% కాదు 1% కూడా ఆయనలో వాస్తు లేదని నేను గర్వంగా చెప్తున్నాను. ఇంకొకటి ఆయన పైన కేసు వేయాలా అనుకున్నాను, కోట్లకి నష్టపోయినాడు అని చెప్పి ఇప్పుడు నేను మాట్లాడేది వీడియో తీసుకొని వైరల్ చేసి నాకు ప్రజలంతా వచ్చి చాలా ఇబ్బంది పెట్టేటట్లు చేసి ఇది చేస్తున్నాడు. తిరిగి మళ్ళీ నేను మా స్వామి ధనుంజయ స్వామీజీని పిలుచుకొచ్చి తిరిగి మళ్ళీ దాన్ని ఆల్టరేషన్ చేసుకున్నాను. ఈశాన్యంలో వాకలు పెట్టుకున్నాను. నా భార్యకు అనారోగ్యంలో ఉండే ఆపరేషన్ చేసి సక్సెస్ అయింది. నా కూతురు బి ఫార్మసీ సాఫ్ట్వేర్ సైడ్ క్లినికల్స్ చేసుకుని ఇప్పుడు జాబ్ చేస్తూ ఉంది. మా అబ్బాయి BTech Bengaluru Dayanand Sagar final year. నా తమ్ముని కొడుకు నీట్ కోచింగ్ విజయవాడకి వేసినాను. అన్ని రకాలుగా సక్సెస్ఫుల్. తిరిగి మళ్ళీ 1 ఎకరా భూమి కొన్నాను. ఇప్పుడు మొత్తానికి సమస్యలన్నీ పరిష్కారం ఈ ఇల్లు స్టార్ట్ చేసిన తర్వాత నేను డోర్ ఈశాన్యంలో డోర్ పెట్టుకున్న తర్వాత అన్ని రకాలుగా పరిపక్వ స్థితిలో హ్యాపీగా ఉన్నాను. మా గురువు గారు ఒకటి నేను చెప్పేది, వాస్తు వాళ్ళ అనుభవం ఎక్కువ ఉంది. అంటే వాళ్ళు టోటల్ ఈ 2-3 రాష్ట్రాలు తిరిగి మంచి మంచి పొలిటికల్ లీడర్స్ ఇల్లు, దేవాలయాలు, టెంపుల్స్ ఇవన్నీ తిరిగి ఆ వాస్తుని వాళ్ళు అనుభవం ఎక్కువ ఉంది. అంటే బుక్లో ఉండేదానికంటే అనుభవము, ఈ ఇంట్లో ఉంటే వాళ్ళు ఎట్లుండారు, ఏ స్థితిలో ఉండారు అనే దాన్ని వాళ్ళు అనుభవపూర్వకంగా చెప్తారు. అందులో నీతి నిజాయితీ ఉంది, డబ్బు కక్కుతి పడరు, నిజాయితీ మనిషి, మానవత్వం ఉంది. ఇంతకు ముందు వచ్చిండే వ్యక్తి నాది వీడియో పెట్టినాడు, దాన్ని చాలామంది నాకు ఫోన్ చేసి అడిగినారు. నాకు అప్పుడు అది అప్పుడు అట్లుండే పరిస్థితి. వచ్చినప్పుడు నా కష్టాలు చెప్పుకుంటే నా కష్టాలది వీడియో పెట్టి ఆయన ఫేక్ చేస్తున్నాడే కానీ నాకు న్యాయం చేసిండేది రావాలి కదా. ఇప్పుడు నాకు న్యాయం చేసింటే ఏం రాజు నీకు ఇది చెప్పైనాను, ఇది ఆల్టరేషన్ చేసుకున్నావు, ఇప్పుడు సక్సెస్ అయినావు అంటే నేను ఒప్పుకుంటా. అది ఇడిచిపెట్టి నా కష్టాల్లో ఉన్నప్పుడు వచ్చి నా కష్టాలు తెలుసుకొని నా కష్టాలు ఒకటి వీడియో పెట్టేసి తిరిగి మళ్ళీ అక్కడ లోకల్ పండి వాస్తు వాళ్ళు అంటని చెప్పి స్వామి మీద రుద్దెకు చూస్తున్నాడు. స్వామి 100% నాకైతే 100కి 100 రూపాయలు న్యాయం చేసినారు. మా దగ్గర రూపాయి ఆ స్వామి ఆశించుడు. ఎప్పుడు మేము ఎప్పుడు ఆహ్వానించినా అప్పుడు స్వామి పిలిచినా మా ఇంటికి వచ్చి మాకు న్యాయం చేస్తున్నాడు. అందుకు ఇంతకు ముందు ఆ వైరల్ అయిన వీడియో నా ఇంటికి వచ్చి ఇంకా స్వామి నేను ఆయన పేరు చెప్పి దుర్భాషలు ఆడుతుంటే వద్దు, మనకు అవసరం లేదు, నిజాయితీగా మాట్లాడని దానికి గురువుగారు వల్ల నేను ఆయన ఏది అసభ్యకరంగా మాట్లాడక నేను నిజాయితీగా చెప్తున్నాను. రే మా ఇంటికి వచ్చిపోయినావు, నా వీడియో తీసినావు, దాన్ని లాక్ చేస్తే బచ్చా, లేదంటే నీ పైన కేసేస్తాను. పరమ టోపీ హైదరాబాదు, మీరు గుర్తుంచుకోండి. పబ్లిక్ ఎవరైనా కానీ మీరు ఎక్కడికైనా పిల్లండి, వచ్చి మాట్లాడతాను. ఆయన నిజంగా నా ఇంటికి వచ్చిపోయినాడు కదా, నన్ను ఫేస్ టు ఫేస్ కలమనండి, ఆవిడ వీడియో తీస్తాము, ఆయన నాకేం న్యాయం చేసిపోయినాడు. నాతో 45,000 45,000 కాక మడసిరాలో ఊరికే ఒక ఇంటికి పోతే ఆడ 10,000 ఇప్పించినాను. తిరిగి ఇంకొక ఇంటికి మా సారు ఎక్కడో విజయవాడ పోయింటే రంగేగౌడ సార్ అని ఆ ఇంటికి పోయింటే వాళ్ళకి 35,000 అయ్యని తిరిగి ఫోన్ చేసి అడుగుతాడు, నీతి లేని మనిషి. ఇదండి మాకు 100% మొన్న నేను ఆగస్టులో ఇది నూతన తిరిగి మళ్ళీ గృహప్రవేశం చేసుకున్నాను. ఇల్లు స్టార్ట్ చేసినప్పటి నుండి మొత్తం నా ప్రాబ్లం అన్ని సాల్వ్ అయ్యి హ్యాపీగా ఉన్నాను. ఇప్పుడు 2 బోర్లు వేసినాను, ఓ 3000 దానిమ్మ చెట్టు పెట్టినాను, అన్ని రకాలుగా సక్సెస్ఫుల్గా ఉన్నాను. ఇది ఈశాన్యంలో డోర్ పెట్టి స్వామి వచ్చి ఫస్ట్ నాది నార్త్ ఫేస్ ఉండే, ఇప్పుడు ఈస్ట్ ఫేస్ కోకలు పెట్టుకున్నాను. ఇల్లు కూడా బ్రహ్మాండంగా ఉంది, ఇప్పుడు చూడముచ్చటగా ఉంది, అన్ని రకాలుగా బాగుపడినాను. స్వామి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఇప్పుడు నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. హైదరాబాదు నుండి నాకు వచ్చి ఒకరు 45,000, ఒకరు 20,000 తీసుకున్నారు. 20,000 తీసుకున్న ఆయనేమో నాకేది ఏదో పెద్దగా స్కెచ్ ఇచ్చినాడు, అయినా దాన్ని ఫాలో అప్ కాలేదు. నేను ముందు నా దగ్గరకు వచ్చి 45,000 తీసుకుపోయి నా ఛానల్ని కోట్లకు నష్టపోయినాడు, లోకల్ వాస్తు అంటని చెప్పిండే వ్యక్తి నాకు చాలా మోసం చేశాడు. ఆయన నుండి నేను మోసపోయాను. నేనే కాదు, ఇక్కడ చుట్టుపక్కల ఆయన చాలా ఫ్రాడు. నేను ఒకటి ఆయన నుండి నేనేది లబ్ధి పొందలేదు, ఆయన నుండి నేను లాస్ అయినా, ఊరికే 50,000 డబ్బులు పోగొట్టుకున్నాను. అందువల్ల తిరిగి మళ్ళీ ఈ యూట్యూబ్ ఛానల్లో నాది ఇడిచిండే చూసి ఇదేంది ఈయన నా ఇంటికి వచ్చి నాకంతా అన్యాయం చేసిపోయి ఇట్లా నా కష్టాలు చెప్పుకుంటే దాన్ని పెట్టినాడు. ఏమన్నా నువ్వు నాకు న్యాయం చేసిండేది ఉంటే నువ్వు యూట్యూబ్లో పెడితే దాన్ని ఒప్పుకుంటారు, కానీ అన్యాయం చేసిండేది పెడితే ఒప్పుకోరు. అందువల్ల ఆయన నుండి నేను నష్టపోయాను. కానీ లాభం తిరిగి మళ్ళీ స్వామిని నేను పిలుచుకోవచ్చి స్వామి ఆల్టరేషన్ ఇచ్చిన తర్వాత అన్ని రకాలుగా సక్సెస్ఫుల్గా ఉన్నాను. ఒకటే నేను చెప్తున్నాను, టోపీ వాస్తు ఉండాడు హైదరాబాదు, ఆయన నమ్మద్దండి. ఇక మీకు సహాయ సహకారాలు మీకు ఎల్ల వేళలా స్వామిగారు ఉంటారు. స్వామిగారి ద్వారా సహాయ సహకారాలు తీసుకొని ముందుకు పోవాలని కోరుకుంటూ శుభవాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కదా. ఇప్పుడు రాజుగారు నన్ను మరలా పిలిపించి తూర్పు ఈశాన్య ద్వారమే పెట్టుకొని అవతలకు విండో ఇవతలకు విండో పెట్టుకొని అన్ని విధాల అభివృద్ధి చెందినాడు. ఆయన ఏదో ట్యాక్స్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి ఆయన ఎంత అభివృద్ధి చెందినాడు అని ప్రత్యక్షంగా చెప్పలేకపోతున్నాము. అన్ని విధాల ఆరోగ్యంగా ఉన్నారు, ఐశ్వర్యంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, అనారోగ్యాలు నయమైనాయి. వాళ్ళ పిల్లలు మంచి ఉన్నత చదువులు చదివారు. ఒక ఆమె అప్పుడే ఉద్యోగం చేస్తూ ఉంది. కాబట్టి ఈశాన్య ద్వారము ఎప్పటికీ చెడ్డది కాదు. ఆ ఈశాన్య ద్వారం ఉన్నప్పుడు ఆయనకి మెట్ల కింద మెట్లు పెరిగి బాత్రూము వాయువు మూత ఉండి వాయువు పెరిగి ఉండేది. అప్పుడు మాత్రమే దెబ్బతిన్నాడు. ఆ దోషాన్ని కనిపెట్టక ఈశాన్య ద్వారాల మీద వేసేస్తారు. ఇంట్లో ఉండే దోషాలను కనిపెట్టాలి కానీ ద్వారాలను పేర్లు పెట్టుకుంటా పోకూడదు అని తెలియజేస్తూ రాజుగారి ఇల్లు ఇప్పుడు మేమేం ఆల్టరేషన్ ఇచ్చాము, ఆ ఇల్లు ఎంత సర్వాంగ సుందరంగా ఉంది, వాళ్ళు ఎంత అభివృద్ధి చెందారనేది ఈ ఇంటిని చూస్తేనే మీకు అర్థమవుతుంది అని తెలియజేస్తూ ఇప్పుడు ఇంటిని చూపిస్తాను.